భారీ వరదలతో Vijayawada కన్నీటి సంద్రమైంది. అంతులేని విషాదాన్ని మిగిల్చింది. వరద తగ్గుముఖం పడుతున్న కొద్దీ చనిపోయిన వారి సంఖ్య పెరుగుతోంది. ఇప్పటి వరకు 29 మంది వరదల్లో చనిపోయినట్లు అధికారులు ఇప్పటికే ప్రకటించారు. దాదాపు 22 మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం Vijayawada ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దీంతో ప్రభుత్వాసుపత్రి దగ్గర విషాద ఛాయలు అలముకున్నాయి. Vijayawada లో వరదలు మనుషులనే కాదు, మూగజీవాలను సైతం ఏడిపించాయి. మనకి ఆకలైతే ఆకలి వేస్తుందని చెప్పుకుంటాం, మరి మూగజీవాల పరిస్థితి తలుచుకుంటేనే బాధగా కనిపిస్తుంది. భారీ వరదలకు అనేక మూగజీవాలు కొట్టుకుపోయాయి. మరికొన్ని ఆకలి బాధతో నీరసించాయి. అలాంటి ఆకలి బాధతో అలమటిస్తున్న మూగజీవుల కడుపు నింపుతున్నాడు వాకచర్ల శ్రీకాంత్. వరదల్లో బాధితులకు సాయం చేసేందుకు విద్యుత్ సౌధాలో అనేక మంది పాల్గొన్నారు. వరద బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఎంతగానో శ్రమించారు. అయితే ఇప్పుడు వారికి ఆకలితో ఉన్న ఓ కుక్క కనిపించింది. అది అప్పటికే ఆకలితో బాధపడుతూ నీరసించిపోయింది. దీంతో పాలు పోసి దాని ఆకలి తీర్చాడు శ్రీకాంత్. పాలను తన చేతిలో పోసుకొని దానికి తాగిస్తున్న దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీంతో అతని పట్ల ప్రశంసలు కురిపిస్తున్నారు నెటిజన్లు.